Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళందరము కూడా కొన్ని పనులు ఎంతో కష్టపడి చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మన పనులన్నీ కూడా సింపుల్గా చేసుకుని మన టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకునేటటువంటి మంచి మంచి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా మరి కొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా వెండి వస్తువులు దేవుడి దగ్గర ఎక్కువగా దీపారాధన చేసుకోవడానికి దీపపు కుందెలు ఇంకా రకరకాలుగా వస్తువులు వాడుతూ ఉంటాం కదా. అలాంటివన్నీ కూడా మనకి వాడగా వాడగా కొంతకాలానికి నల్లగా అయిపోతాయి కదా. అలా నల్లగా అయిపోయిన వాటిని మళ్ళీ మనం తిరిగి మీరు తళతళలాడుతూ కాంతివంతంగా మళ్ళీ మనము చేయాలంటే ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో రెండు స్పూన్ల వరకు సబీనా వేసుకోవాలి. తర్వాత అందులో మనకి వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ కూడా ఒక రెండు మూతలు వేసుకొని ఇదంతా ఒక మిశ్రమంలాగా తయారు చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనము వెండి వస్తువులకి ఇలా మొత్తం అంతా కూడా పేస్ట్ని ఇలా పై పైన అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. తర్వాత గిన్నెలు తోమటానికి వాడే గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుని ఇలా పై పైన మనం కనుక రుద్దినట్లయితే ఈజీగా వాటి మీద ఉన్నటువంటి నలుపు జిడ్డు అంతా పోతుందండి. ఇక్కడ నేను ఇలా పై పైన రుద్ది చూపిస్తున్నాను చూడండి. ఎక్కువగా కష్టపడకుండా గట్టిగా రుద్దకుండా ఈజీగా మనము సింపుల్గా జస్ట్ అప్లై చేస్తే చాలండి. వెండి వస్తువుల మీద ఉన్నటువంటి జిడ్డు అనేది చాలా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. అంతేకాకుండా వాటి మీద నల్లగా లేయర్గా పట్టేస్తుంది కదా, ఆ నల్లతనం అంతా కూడా పూర్తిగా పోతుందండి. తర్వాత మామూలుగా మనము వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఇలా వెండి వస్తువులను ఒక పొడి క్లాత్తో కనుక తుడిచామనుకోండి, వాటి మీద మచ్చలు పడకుండా ఉంటాయండి. చూడండి, ఇక్కడ నేను మామూలు వాటర్తో కడిగి తర్వాత పొడి క్లాత్తో తుడిచి చూపిస్తున్నాను చూడండి. ముందు చూసినప్పటికీ ఇప్పటికి ఎంత తళతళలాడుతూ షైనింగ్గా వచ్చాయో చూడండి. బయట మనము మార్ వెండి వస్తువులు క్లీన్ చేసుకోవటానికి మనము రకరకాలైనటువంటి లిక్విడ్స్ అనేవి కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా క్లీన్ చేస్తే వెండి వస్తువులు అనేవి తళతళలాడుతూ వస్తాయండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము గ్యాస్ లైటర్ని రోజు ఉపయోగిస్తూ ఉంటాం కదా. మనం ఎక్కువ సార్లు ఉపయోగించిన కొద్దీ కూడా రోజు రోజు అది కనుక క్లీన్ చేయకపోయినట్లయితే చాలా జిడ్డుగా మారిపోతుంది. అలాంటప్పుడు లైటర్ అనేది మనం జిడ్డుగా మారినప్పుడు మళ్ళీ ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. మనము టూత్పేస్ట్ వాడుతూ ఉంటాం కదా, ఆ టూత్పేస్ట్ని కొద్దిగా తీసుకోవాలండి. అది ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా పర్వాలేదండి. టూత్పేస్ట్ మనము ఇలాగా లైటర్కి అప్లై చేయాలండి. పై పైన అప్లై చేసిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టేయాలి. తర్వాత మనకి గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, గిన్నెలు తోముకోవడానికి వాడే గ్రీన్ స్క్రబ్బరు, దాన్ని తీసుకుని ఇలాగా పై పైన రుద్దుతూ క్లీన్ చేసుకోవాలండి. ఎలాంటి తడి కూడా లేకుండా ఇలా క్లీన్ చేసుకోవాలి.
ఇలా లైటర్ అంతా కూడా మనము చుట్టూ కూడా ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే దాని మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా మురికి లాంటిదంతా కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. పూర్తిగా జిడ్డు అనేది కూడా పోతుంది. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని దానికి కొద్దిగా వాటర్ని చిలకరించి ఆ తడితోటి మనం ఇలాగా ఈ లైటర్ని తొడవాలండి. బట్ట అనేది మరీ తడిగా కూడా ఉండకూడదు. తడిగా ఉన్నట్లయితే లైటర్ అనేది తడిచిపోయి మళ్ళీ మనకి వెలగకుండా ఉంటుందండి. తర్వాత మనకి లైటర్ వెలిగించే ఆ ముందు భాగాన ఎక్కువగా జిడ్డు అనేది పట్టేస్తుంది కదా, హోల్స్ దగ్గర ఇలా ఒక పిన్నీస్ని తీసుకొని ఆ లోపల భాగంలో ఉన్నటువంటి జిడ్డంతా కూడా ఇలా పిన్నీస్తో క్లీన్ చేసుకున్నట్లయితే ఈజీగా మనకి లోపల ఉన్నటువంటి జిడ్డంతా వచ్చేస్తుందండి. తర్వాత ఇంకొకసారి ఈ క్లాత్ తోటి మొత్తము లైటర్ అంతా కూడా పైన వెనక భాగం అంతా కూడా ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే లైటర్ అనేది ఇట్లా మనకి ఈజీగా క్లీన్ అయిపోతుందండి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము కాఫీ కలుపుకున్నప్పుడు కాఫీ పొడి ఒక్కొక్కసారి మనకి ఎక్కువైనప్పుడు ప్యాకెట్ కట్ చేస్తాం కదా, అలా ప్యాకెట్ కట్ చేసినప్పుడు ఆ ప్యాకెట్లో ఎక్కువ భాగాన్ని అలాగే ఉంచేస్తాం కదా, అలా ఉంచినప్పుడు అది ఒక్కొక్కసారి గట్టి పడిపోతుంది. అలా గట్టి పడిపోయిన దాన్ని పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక ప్రమిదలో ఒత్తి వేసి నూనె పోసి తర్వాత ఈ కాఫీ పౌడర్ కూడా ఆ ప్రమిదలో వేసి మనం ఇలా దీపం వెలిగించుకుంటే దీపం వెలుగుతున్నంతసేపు కూడా మంచి కాఫీ పొడి వాసన అనేది మనకి ఇల్లంతా కూడా వస్తుంది. ముఖ్యంగా మనము కిచెన్లో ఎక్కువగా మనం చేపలు కానీ లేదంటే ఏదైనా నాన్ వెజ్ కానీ వండినప్పుడు మనకి నీచు వాసన అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనము ఇలా కనుక దీపం వెలిగించుకున్నట్లయితే ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది. టిప్ అనేది యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ కొబ్బరి చిప్పలు అనేవి ఒక్కొక్కసారి మనకి కొబ్బరి అనేది ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు చిప్పలు అనేవి మనకి పాడైపోయి జిగురు అనేది వచ్చేస్తుంది కదా. అలా రాకుండా కొబ్బరి చిప్పలకి ఇలాగా మనము ఉప్పు అప్లై చేసామనుకోండి, కొబ్బరి చిప్పలు అనేవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము కుక్కర్ అనేది రోజువారీ కూడా వాడుతూ ఉంటాం కదా, ముఖ్యంగా పప్పు వండుకోవడానికి అన్నం వండుకోవడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కదా. అలా వాడగా వాడగా మనకి వాటికి ఉండేటటువంటి హ్యాండిల్స్ అనేవి ఒక్కొక్కసారి ఇలా లూజ్ అయిపోతాయి. మనము ఇలా స్క్రూ డ్రైవర్తో ఎంత బిగించినా కూడా మళ్ళీ మనకి అవి బిగవకుండా మళ్ళీ మళ్ళీ లూజ్ అయిపోతూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా కుక్కర్ హ్యాండిల్స్ అనేవి మళ్ళీ మళ్ళీ బిగించుకోకుండా ప్రతిసారి కూడా మళ్ళీ బిగించుకోవాల్సిన అవసరం లేకుండా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. కుక్కర్కు ఉన్నటువంటి హ్యాండిల్కి ఉన్నటువంటి స్క్రూ ఉంటుంది కదా, దాన్ని ఇలాగా మొత్తం అంతా కూడా స్క్రూ డ్రైవర్తో ఓపెన్ చేసేయాలి. తర్వాత దానికి ఇలా కొద్దిగా కాటన్ని ఆ స్క్రూ చుట్టూ కూడా పెట్టిన తర్వాత దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము ఇలా స్క్రూని మళ్ళీ కనుక హ్యాండిల్కి బిగించామనుకోండి, స్క్రూ అనేది మనకి ఎప్పటికీ కూడా తిరిగిపోకుండా కూడా ఉంటుంది. ఇలా పైన మూతకు వేసుకున్న తర్వాత ఇలా కుక్కర్కి గిన్నెకి కూడా హ్యాండిల్ ఉంటుంది కదా, దానికి కూడా ఇలాగే వేసుకున్నామనుకోండి, మనము ఎన్నిసార్లు వాడినా కూడా కుక్కర్ హ్యాండిల్స్ అనేవి లూజ్ కాకుండా ఉంటాయండి. ఇలా మనం ప్రతిసారి బిగించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా హ్యాండిల్స్ అనేవి టైట్గా ఉంటాయి. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, వంటల్లో ఎక్కువగా మనము వెల్లుల్లిపాయలు వాడుతూ ఉంటాం కదా. అలా వెల్లుల్లిపాయలు వాడినప్పుడు వాటి మీద ఉన్నటువంటి పొట్టు అనేది వలిచేసి పారేస్తూ ఉంటాం కదా. అలా వెల్లుల్లి పొట్టు పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వెల్లుల్లిపాయలు వలిచినప్పుడు మనకి వాటి మీద ఇలా పైన ఉన్నటువంటి ముచ్చికలు కానీ ఇలా కాడలు కానీ వస్తాయి కదా, ఇవన్నీ కూడా ఏరేసి తీసేయాలండి. తర్వాత మనకి ఇప్పుడు ఈ వెల్లుల్లి పొట్టు తీసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పని తీసుకుని అందులో మనకి కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ కొబ్బరి పీచుని ఇలాగా మొత్తం అంతా ఇలా విడదీసి కొబ్బరి చిప్పలో వేసుకోవాలండి. తర్వాత ఇలా ఒక గుప్పెడు వెల్లుల్లి పొట్టుని తీసుకుని ఆ కొబ్బరి పీచు మీద ఇలా పెట్టుకోవాలండి. తర్వాత ఇలా చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా పంచదారను వేసుకోవాలండి. తర్వాత రెండు కర్పూర బిళ్ళలు కూడా వేసుకోవాలి. తర్వాత అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇదంతా కూడా ఇప్పుడు మనము వేసుకున్నాం కదా, తర్వాత దాన్ని ఇలా వెలిగించుకోవాలండి. ఇలా వెలుగుతున్నంతసేపు కూడా మనకి, అంటే ముందు కర్పూరం వెలుగుతుంది కదా, ఆ కర్పూరం వెలుగుతున్నంతసేపు కూడా మనకి ఇలా మంటలాగా వస్తుంది. తర్వాత ఆ కర్పూరం అంతా కూడా అయిపోయిన తర్వాత ఇలా పొగ వస్తుందండి. ఈ పొగను మనం ఇప్పుడు ఇల్లంతా కనుక చూపించామనుకోండి, ఇంట్లో ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉంటే పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా మనకి ఇంట్లోకి దోమలు, ఇంకా చిన్న చిన్న పురుగులు, ఇంకా బల్లులు, బొద్దింకలు అలాంటివన్నీ కూడా ఈ ఘాటు వాసనకి రాకుండా ఉంటాయండి. ఏవైనా సరే మనకి బ్యాక్టీరియా ఉన్నా కూడా పూర్తిగా పోతుంది. ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉంటాయండి. ఈ వెల్లుల్లి పొట్టు ఇంకా మనము పసుపు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇందులో ఉన్నటువంటి ఘాటు వాసనలకి మనకి ఇంట్లో ఉన్నటువంటి బ్యాడ్ బ్యాక్టీరియా అంతా కూడా పోతుందండి. టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇక్కడ నేను చూపిస్తున్నవి వామాకులు అండి. ఈ వామాకులు అనేవి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయనేది చాలామందికి తెలిసిన విషయమే కదండి. ఈ వామాకుల్లో ఉన్నటువంటి సుగుణాలు అనేవి మనకు ఉండేటటువంటి దగ్గు, జలుబు, ఇంకా గొంతు నొప్పి అలాంటివన్నీ కూడా దూరం చేస్తాయండి. ఇలా ఒక్క వామాకును తీసుకొని దాంట్లో కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని మనము ఇలాగే పరగడుపును కనుక నమిలి తిన్నామనుకోండి, మనకి గొంతులో ఉండేటటువంటి ఏవైనా ఇన్ఫెక్షన్స్ కానీ లేదంటే గొంతులో ఉండేటటువంటి కఫం కానీ అలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. ఇలా మనము ఉదయాన్నే ఒక ఆకును కనుక తీసుకున్నట్లయితే మన ఒంట్లో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా పూర్తిగా నయమవుతాయండి. తర్వాత మనకి చిన్నపిల్లల్లో చాలామందికి ఎక్కువగా జ్వరం అనేది వేసవకాలంలో వస్తుంది కదండి. అలాంటప్పుడు వామాకుల కషాయాన్ని తయారు చేసి పిల్లలకి కనుక ఇచ్చినట్లయితే పిల్లలకి పూర్తిగా జ్వరం అనేది చాలా త్వరగా తగ్గుతుందండి. ఇలా ఒక గిన్నెలోకి ఇలా ఒక గ్లాసుడు వాటర్ తీసుకొని దాంట్లో ఒక ఐదారు వామాకులు ఇలా తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మనము ఈ వాటర్ అంతా కూడా మనము సగం అయ్యేలాగా మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు మనకి ఈ వాటర్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మనకి కొద్దిగా గ్రీన్ కలర్లోకి మారుతుందండి. అలాంటప్పుడు మనము స్టవ్ కట్టేసి తర్వాత ఈ ఆకుల కషాయాన్ని ఇలా వడపోసుకోవాలండి. ఇది ఇప్పుడు వేడిగా ఉంది కదా, కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో కొద్దిగా తేనె కలుపుకోవాలండి. తేనె అనేది మన ఇష్ట ప్రకారం మాత్రమే కలుపుకోవాలి. ఇలాగే కషాయం కూడా తీసుకోవచ్చు. చిన్నపిల్లలైతే ఇలాగే తాగమంటే తాగరు కాబట్టి కొద్దిగా టేస్టీగా ఉండటానికి, కొద్దిగా తీయగా ఉండటానికి ఇలాగా తేనెను కలుపుకోవచ్చండి. తర్వాత ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే మనము ఇలా ఈ కషాయాన్ని కనుక తీసుకున్నట్లయితే పిల్లల్లో ఉండేటటువంటి జలుబు, దగ్గు, ఇంకా అజీర్ణము, ఇంకా ఎక్కువగా మలబద్ధకం లాంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయండి. అంతేకాకుండా తలనొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు కూడా ఒక రెండు వామాకుల్ని ఇలా కొద్ది నూరి ఆ పసరుని కనుక తలకు అప్లై చేసినట్లయితే తలనొప్పి అనేది తగ్గుతుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మన ఆడవాళ్ళందరం కూడా చాలా వరకు కష్టపడి చేసే పనుల్లో ఒకటేంటంటే బట్టలు ఉతకడం అండి. ముఖ్యంగా తెల్ల బట్టలు అనేవి మనకి వాషింగ్ మిషన్లో ఉతికినప్పుడు మనకి వాటి మీద ఉండేటటువంటి డస్ట్, మురికి పోకుండా ఉంటుంది. అంతేకాకుండా వాటి మీద ఉండేటటువంటి కూర మరకలు కానీ లేదంటే ఏవైనా చిన్న చిన్న నల్ల మరకలు కానీ ఏవైనా ఉన్నా సరే ఆ మరకలు అనేవి పోకుండా మళ్ళీ మనం తిరిగి వాష్ అయిన తర్వాత కూడా మరకలు అనేవి అలాగే ఉండిపోతాయి కదా. అంతేకాకుండా పిల్లలు స్కూల్కి వెళుతున్నప్పుడు ముఖ్యంగా తెల్ల బట్టలు వేసుకుని వెళ్ళినప్పుడు ఎక్కువగా మాసిపోతూ ఉంటాయి కదా. ఆ మాసిపోయిన బట్టలన్నీ కూడా సింపుల్గా మనం ఈజీగా మిగిలిన బట్టలతో పాటు ఉతికినా కూడా తెల్లగా రావడానికి ఇలా ట్రై చేసి చూడండి. మనము ఏదైతే వాషింగ్ పౌడర్ వాడతామో ఆ వాషింగ్ పౌడర్ని ఒక రెండు మూడు స్పూన్లు అనేవి ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులో మనకి ఈనో ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ఈనో ప్యాకెట్ ఒకటి తీసుకుని అది కూడా కట్ చేసి అదే పౌడర్లో వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా పౌడర్లో కలుపుకొని తర్వాత మనము వాషింగ్ మిషన్లో పౌడర్ వేసే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఇలా వేసిన తర్వాత మనము ఎప్పట్లాగానే మళ్ళీ ఇలా వాటర్ వదులుకొని మామూలుగా వాటర్తో వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నట్లయితే మనకి బట్టల మీద ఉండేటటువంటి మొండి మరకలైనటువంటి గ్రీజు మరకలు, ఇంకా పసుపు మరకలు, ఇంకా జిడ్డు మరకలు లాంటివి, ఇంకు పెన్ను మరకలు అలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయండి. మనం ఇక్కడ ఈనో పౌడర్ వాడాం కదా, ఈనో పౌడర్ అనేది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మొండి మరకలన్నీ కూడా పూర్తిగా తొలగిస్తుంది. డ్రై క్లీనింగ్ షాప్ వాళ్ళు కూడా బట్టలు అనేవి తెల్లగా తళతళలాడుతూ మెరుస్తూ రావటానికి, ముఖ్యంగా తెల్ల బట్టలు అనేవి తెల్లగా రావటానికి ఈ టిప్పునే ట్రై చేస్తారండి. చూడండి, ఇక్కడ నేను వైట్ బట్టలు అనేవి మిగిలిన బట్టలతో కలిపి ఉతికి చూపిస్తున్నాను చూడండి. తెల్ల బట్టలు అనేవి ఎంత తళతళలాడుతూ మెరుస్తూ వచ్చినాయో. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా మనము వాషింగ్ మిషన్లోనే తెల్ల బట్టలు అనేవి బాగా తెల్లగా షైనింగ్గా వచ్చేలాగా చేసుకోవచ్చు. బయట బట్టలు ఎక్కువగా కష్టపడి ఉతకకుండా ఇలా సింపుల్గా ట్రై చేసామనుకోండి, మన పని కూడా సులువు అవుతుంది. Thank you for watching this video. Thank you.